Praise the lord. ఆదివారము డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మొదటి తిమోతి నాలుగు పన్నెండు. మీరు ఎవరుగా ఉన్నారు? రెండు వేల పదకొండులో ఒక శతాబ్దం పాటు సంతానం లేని కారణంగా నేను నా భార్య క్రొత్త దేశంలో క్రొత్తగా ప్రారంభించాలని నిర్ణయించుకున్నాము. ఈ చర్య చాలా ఉత్తేజకరమైనదైనప్పటికీ నేను బ్రాడ్కాస్ట్ ఉద్యోగమును విడిచిపెట్టాల్సిన అవసరం ఏర్పడింది. నాలో తీరని లోటు మిగిల్చింది. ఎంతో వెల్తిగా అనిపించడంతో నేను నా స్నేహితుడు లియామ్ను సలహా కోసం అడిగాను. ఇక నా పిలుపు ఏమిటో నాకు తెలియదు, నేను నిరుత్సాహంగా లియామ్తో చెప్పాను. మీరు ఇక్కడ ప్రసారం చేయడం లేదా అని అతను అడిగాడు. నేను లేదని చెప్పాను. మీరు వైవాహిక జీవితం ఎలా ఉంది? అతను అంశాన్ని మార్చినందుకు ఆశ్చర్యపడి నేను మెర్రిన్ బాగానే ఉన్నామని, మేము కలిసి చాలా కష్టాలను ఎదుర్కొన్నాము, కానీ ఆ అగ్ని పరీక్షల ద్వారా మరింత దగ్గరయ్యామని లియామ్కి చెప్పాను. నిబద్ధత అనేది సువార్తలోని ప్రధాన అంశం. ఓ మీలాంటి నిబద్ధత గల వైవాహిక జీవితాలను ప్రపంచం ఎలా చూడాలి? మీరు చేసే పని మాత్రమే కాక దానికి మించి కేవలం మీరు మీరుగా ఉండటం ద్వారా ఇప్పటికే కలిగి ఉన్న ప్రభావాన్ని మీరు గుర్తించకపోవచ్చు అని అతను నవ్వుతూ చెప్పాడు. కష్టమైన సేవా పరిస్థితి తిమోతిని నిరుత్సాహపరిచినప్పుడు అపోస్తులుడైన పౌలు అతనికి వృత్తిపరమైన లక్ష్యాలను ఇవ్వలేదు. బదులుగా అతను తిమోతిని దైవభక్తి గల జీవితాన్ని మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసంలోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండునట్లు గడపమని ప్రోత్సహించాడు. అతను నమ్మకంగా జీవించడం ద్వారా ఇతరులను బాగా ప్రభావితం చేస్తాడు. మన జీవన ప్రగతిని బట్టి విలువనివ్వడం చాలా సులభం, కానీ ప్రాముఖ్యమైనది ఒకరి ప్రవర్తన. మన ప్రవర్తన చాలా ముఖ్యమైనది అయినప్పుడు మన విజయాల ఆధారంగా మన జీవితాలకు విలువ ఇవ్వడం సులభం. నేను అది మర్చిపోయాను, కానీ ఒక సత్యమైన మాట, దయగల చర్య, నిబద్ధతతో కూడిన వివాహం కూడా గొప్ప మార్పును తీసుకురాగలదు. ఎందుకంటే వాటి ద్వారా దేవుని మంచితనం ప్రపంచాన్ని స్పృశిస్తుంది. మీ జీవితాన్ని స్పర్శించినది ఎవరు? వారికి ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవా, నేను చేసే పని కంటే నేను ఎలాంటి వ్యక్తిగా ఉన్నానో ప్రాముఖ్యమని గుర్తుంచుకోవడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.